సామాన్య ప్రజలపై దాడి చేసినా బెదిరించినా మక్కెలరగొడతానన్నారు పవన్ కళ్యాణ్. అంతేకాదు మడత పెట్టి మంచంలో పడేస్తా అన్నారు. ఈ డైలాగులు సినిమాల్లో బాగా పేలుతాయని సెటైర్ వేశారు పేర్ని నాని.
మీరు మా సభల మీద కానీ, మా నాయకుల మీద కానీ, తెలుగు తమ్ముళ్ళ మీద కానీ, జనసేన సైనికుల మీద కానీ, వీర మహిళల మీద కానీ, తెలుగు మహిళల మీద కానీ, సామాన్య ప్రజల మీద కానీ వైసీపీ గుండాలు దాడి చేస్తే, భయపడితే, బెదిరిస్తే, నేను ఈ రోజున మీకు మాటిస్తున్నాను, వైసీపీ గుండాలకి మక్కెలు ఇరగ్గొట్టి మడత మంచంలో పెడతాం, మర్చిపోకండి.
ఎవడ మక్కిలు కొడతాడు? ఖాళీ కూర్చున్నాడా? యాభై యాభై ఐదేళ్ళు యాభై ఆరేళ్ళు పవన్ కళ్యాణ్కి ఈ యాభై ఆరేళ్ళు వచ్చి మక్కలు కొడతా అంటే జగన్మోహన్ రెడ్డి వయసు ఎంత? యాభై ఏళ్ళు, ఊరుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి రోజు జిమ్ చేస్తాడు, ఇతను ఇంకా జిమ్ము గిమ్ము చేయడు. ఒళ్ళంతా నాకులాగా ఎక్కడ పడితే అక్కడ కొవ్వు ఉంటుంది. మామూలుగా గ్రాఫిక్స్లో ఈ గడ్డం కింద అయ్యి తీసేస్తే సినిమాల్లో చూపించినట్టేంటి? రమ్మన మక్కిలు కొడతాయి. ఏం చెప్తాడు? ఎవడు మక్కిలు కొట్టాడు ఇప్పుడు దాకా?
వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకో.
జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో సీఎం కాడు, కాలేడు, కానివ్వను, ఇది పవన్ కళ్యాణ్ శాసనం అన్నాడు. అట్లాగే డబ్బా డైలాగులు చెప్తూ ఉంటాడు, సినిమా డైలాగు, డబ్బా డైలాగ్. ఎవడిని అధపాతాళాన్ని తొక్కుతాడు? జగన్మోహన్ రెడ్డిని అధపాతాళానికి తొక్కాలని ప్రయత్నం చేసి పదహారు మాసాలు దొంగ కేసులు, తప్పుడు కేసులు పెట్టి జైల్లో మగ్గదీసిన సోనియా గాంధీ, చంద్రబాబు ఏమయ్యారు? పోనీ జగన్ ఏమైనా అర్ధపాతాళానికి వెళ్ళాడా? బయటికి వచ్చి మళ్ళీ ఎగిసి ఉవ్వెత్తున ఎగసిన కెరటంలాగా లేచాడు.
ఐదు మంది ఏ ఊర్లో అయినా సరే, ఉత్తరాంధ్రకి వెళ్ళు, పశ్చిమ గోదావరికి వెళ్ళు, తూర్పు గోదావరికి వెళ్ళు, రాయలసీమలోని అనంతపురం, కర్నూలు, ఏ జిల్లాకైనా వెళ్ళు, ఈ ఐదు మంది పంచాయతీలు చేస్తా ఉన్నారు. ఈ ఐదు మంది మిగతా వారికి ఎవరికి అక్కడ రాష్ట్ర వనరుల మీద కానీ వేటి మీద కానీ ఆధిపత్యం లేదు, హక్కు లేదు. ప్రతి దానికి ఎవరు ఎంత కావాలి, ఎంత ఇవ్వాలి అనేది వీళ్ళు చెప్తారు, ఈ ఐదు మంది చెప్తారు.
రెండు వేల ఇరవై మూడు మార్చి వరకు ఏం మాట్లాడావు? ఏం మాట్లాడావు? రెడ్లకైనా అధికారం, కమ్మకైనా కమ్మోళ్ళకైనా అధికారం, కాపులకి అక్కర్లేదా అధికారం? నన్ను నమ్మండి అయ్యా మీరు, కాపులకి కుల ఫీలింగ్ ఉంటే అసలు నేను భీమవరంలోనే గెలిచాడని మాట్లాడతాడు. ఆయన మాట్లాడాడు. మనకు రాజ్యాధికారం కావాలని చెప్పాడు, మీరందరూ కలిసి రండి అని చెప్పాడు. కాపులకు పౌరుషం లేదా అని మాట్లాడాడు. ఇన్ని మాట్లాడి ఇవాళ ఏంటి అంటే వీళ్ళ పొత్తులో తొంభై తొమ్మిది సీట్లు అనౌన్స్ చేస్తే తొంభై తొమ్మిది సీట్లు అనౌన్స్ చేస్తే పది ఇరవై ఒకటి కమ్మారికి తెలుగుదేశం జనసేన పొత్తులో కమ్మారికి ముప్పై ఒక్క సీట్లు ఇస్తారు.
మూడు శాతం జనాభా ఉన్నవాళ్ళు కాపులకి ఇరవై నాలుగు శాతం జనాభా ఉందని పవన్ కళ్యాణే బోలెడు సార్లు చెప్పాడు. ఇరవై నాలుగు శాతం ఉన్న కాపోట్లన్నీ కూడానేమో చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయటానికి ఆయన ఓట్లకి జనం అందరూ వీళ్ళందరూ కూడా ఓటేసేయాలని చెప్తున్నాడు ఈయన. ఆ పార్టీకి ఇచ్చింది ఇరవై నాలుగు సీట్లు అంట. ఎలా ఇది సోషలిజం అని చెప్పి అడుగుతున్నా.
సిద్ధం సిద్ధం అని చావు కొడుతున్న వైఎస్ జగన్కి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి నీకు యుద్ధం ఇస్తాం. యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం? యుద్ధము, రక్తము, కన్నీరు తప్ప, గాయాలు, బాధలు, వేదనలు తప్ప, కలలు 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 తప్ప, పిరికితనం, మోసం తప్ప. ఈ ఐదేళ్ల పాలనలో యువతని మోసం చేశాడు, రైతుల్ని మోసం చేశాడు, మహిళల్ని మోసం చేశాడు, గవర్నమెంట్ ఉద్యోగుల్ని మోసం చేశాడు, అంగన్వాడీ కార్యకర్తలను మోసం చేశాడు. అందరినీ మోసం చేసిన వ్యక్తి. ఈ వ్యక్తికి సమాధానం చెప్పాల్సిన సమయం.
జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రాన్ని నాశనం చేశారని చెప్పని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఉద్యోగస్తులను మోసం చేశారని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీలను మోసం చేశారని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళని మోసం చేశారని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని మోసం చేశాడు, వీళ్ళని మోసం చేశాడని చెప్తున్నారు. ఇంతమందిని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డిని మీరు నమ్ముతుంటే అసలు మీ ఇద్దరు పొత్తు ఎందుకు? చంద్రబాబు సింగిల్గా ఎందుకు పోటీ చేయడు? నిజంగా మీరు చెప్పే మాట నిజమే, నాలిక మచ్చల మాట కాదు. జగన్ జనంలో బలంగా లేడు, జగన్ వెనకాల జనం లేరు అని మీరు మీరు మీకు నమ్మకం ఉంటే, జగన్ ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాడని మీరు నమ్ముతుంటే, ప్రజల్లో కూడా అదే భావన ఉందని మీరు నమ్ముతుంటే ఎందుకు ఈ పొత్తులు, ఎందుకు ఈ పిల్లిగా పిల్లి మొగ్గలు ఎందుకు, ఒకటి జెండా ఒకటి మొయ్యటం ఎందుకు?